నిజామాబాద్ రూరల్లో బీజేపీ దూసుకొస్తుందా? ఉమ్మడి జిల్లాలో కమ్మ సామాజిక వర్గం ప్రాధాన్యత అత్యధికంగా ఉన్న నియోజకవర్గం నిజామాబాద్ రూరల్. గతంలో ఈ నియోజకవర్గం నుంచి డిచ్పల్లిగా ఉన్నప్పుడు మండవ వెంకటేశ్వరరావు తిరుగులేని నాయకుడిగా ఉన్నారు. ఆయన 4 సార్లు డిచ్పల్లి నుంచి, ఒకసారి నిజామాబాద్ రూరల్ నుంచి విజయం సాధించారు. అయితే రాష్ట్ర విభజన తర్వాత ఆయన రాజకీయాలకు దూరంగా ఉన్నారు. ఈ నియోజకవర్గం నుంచి బాజిరెడ్డి గోవర్ధన్ 2 సార్లు విజయం సాధించారు. ఈసారి కాంగ్రెస్ అభ్యర్థి భూపతి రెడ్డి నుంచి ఆయన గట్టి పోటీ ఎదుర్కొంటున్నారు. గతంలో భూపతి రెడ్డిని ఓడించిన బాజిరెడ్డి గోవర్ధన్ ఇప్పుడు ఆయనపై గెలుపు కోసం శ్రమించాల్సి వస్తోంది. నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలో బీజేపీ సైతం బలంగా ఉంది. ఇక్కడ నుంచి దినేష్ కుమార్ గట్టి ఫైట్ ఇస్తున్నారు. నిజామాబాద్ జిల్లాలో బీజేపీ బలంగా ఉన్న నియోజకవర్గాల్లో ఇది కూడా ఒకటి. ఇక్కడ నుంచి జెండా ఎగిరేయాలన్న లక్ష్యంతో బీజేపీ చాన్నాళ్ల క్రితమే ఇక్కడ గ్రౌండ్ వర్క్ ప్రిపేర్ చేసుకుంది. అయితే మారిన సమీకరణాల నేపథ్యంలో ముక్కోణపు పోటీలో ఎవరు విజేతగా నిలుస్తారో చూడాలి. నిజామాబాద్ రూరల్ అసెంబ్లీ సెగ్మెంట్లో 293 పోలింగ్ బూతులుండగా పురుష ఓటర్లు 1,16,052 మంది, స్త్రీ ఓటర్లు 1,32,212, ట్రాన్స్జెండర్లు 5గురున్నారు. మొత్తం ఓటర్లు 2,48,269 మంది ఉన్నారు. స్త్రీ ఓటర్లు అత్యధికంగా ఉన్న ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోనే కీలక నియోజకవర్గం ఇది. ఇక్కడ మున్నూరు కాపు సామాజిక వర్గం ఓట్లు పెద్ద సంఖ్యలో ఉన్నాయి. సుమారుగా 12% వరకు వారున్నారు. మాదిగలు 10% వరకు ఉండగా లంబాడాలు 9.5% వరకు ఉన్నారు. ముదిరాజులు 9%, రెడ్లు పద్మశాలీలు 7.5% చొప్పున ఉన్నారు. మాలలు 7%, ముస్లింలు 6%, యాదవులు 5%, గౌడలు రజకులు 4% చొప్పున ఉన్నారు. ఇతరులు 20% వరకు ఉన్నా ఇక్కడ బీసీ మంత్రం పనిచేస్తుందని బీజేపీ విశ్వాసంగా ఉంది.